Hi guys, welcome back to Crazy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మరి మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మెహందీ పెట్టుకుంటున్నాను. మెహందీ కాదు, ఆకు మైదాకు పెట్టుకుంటున్నాను నేను. అది ఎక్కడంటే నిన్న ఊరికి అయితే వెళ్ళడం జరిగింది, అమ్మ వాళ్ళ ఊరికి. అది ఎందుకు వెళ్ళాను అనేది అయితే నేను షార్ట్ వీడియోలో రివీల్ చేస్తాను, ఈవినింగ్ లోపు అయితే రివీల్ చేస్తాను. అయితే అక్కడ మా సిస్టర్స్ నేను అందరం కలిసి అయితే గోరింటాకు అయితే తెంపినాము. చాలా ఇయర్స్ అయింది కదా అని. అలా కాకుండా మా చెట్టుది కూడా చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. ఇంకా మేము ఇంటికి వచ్చి మిక్సీ పట్టుకొని నైట్ పెట్టుకుందాం అనుకున్నా, కానీ మా అమ్మ మేము రెడీ అయ్యేలోపే అందరికి మిక్సీ పట్టి అందరికీ కొంచెం కొంచెం పెట్టడం అయితే జరిగింది. కానీ నిన్న పెట్టుకోలేకపోయినా, చాలా టైర్డ్ అయ్యాని. ఇప్పుడైతే పెట్టుకుంటున్నాను. నాతో పాటు మీకు కూడా చూద్దామని అయితే పెట్టుకుంటున్నాను. ఎప్పుడు చందమామ పెట్టుకుంటే ఏం బాగుంటుందో ఒకసారి వేరేలాగా ట్రై చేద్దామని అయితే పెట్టుకుంటున్నాను. చాలామంది ఇప్పుడు ఇట్లా లవ్ షేప్ వేసి వేసుకుంటున్నారు కదా, నేను కూడా ట్రై చేద్దామైతే ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను. ఇప్పుడైతే పెట్టుకుంటున్నాను, నేను మీకు కూడా చూపిస్తాను. ఫస్ట్ పెన్నుతో అయితే గీసుకుంటాను. ఇలా పెన్నుతో గీసుకొని పెట్టుకుంటారు కదా, నాకు కూడా తెలియదు ఎలా పెట్టుకుంటారు అనేది అయితే. ముందే యూట్యూబ్లో అయితే చూశాను, ట్రై చేద్దాం ఒకసారి అన్నట్టు పెట్టుకుంటున్నాను. మరి ఎలా వస్తుందో. ఆల్రెడీ వెనక అయితే ఫింగర్స్కి వేసేసాను. ఇదా ఈ విధంగా అయితే వేసుకున్నాను, వేళ్ళకు వేసేసాను వెనక ముందర ఈ విధంగా. మరి ఆకు మైదాకు ఎట్లా వస్తుందో చూద్దాం పెట్టుకుని. ఇదో కవర్లో ఒక్క కవర్ పెట్టింది మా అమ్మ, మళ్ళీ ఏడా బట్టలకి ఏడా అంటుతుంది అన్నట్టయితే నేను 2 కవర్స్ అయితే వేసాను. బాక్స్లో పెట్టుకుందాం అనుకున్నా కానీ ఇంకా బాక్స్ దొరకలేదు, టైం అయిందని అయితే కవర్లో పెట్టేసుకున్నాను. ఇలా ఒక గిన్నెలో వాటర్ అయితే పెట్టుకున్నాను, ఎందుకంటే ఇప్పుడు ఇది ఇక్కడ వేస్తాం కదా. మా చెట్టు చాలా ఎర్రగా అవుతుంది గాయస్. నైటే పెట్టుకుంటే ఇప్పటికి ఎర్రగా అయిపోతుండే, కానీ నాతో పాటు మీకు కూడా చూద్దాం అన్నట్టయితే ఇప్పుడు పెట్టుకుంటున్నా. చూడండి, ఇలా నేను పెన్నుతో అయితే గీసుకున్నాను ఫస్ట్ ఈ విధంగా. నేను కూడా యూట్యూబ్లోనే చూశాను, మరి ఎలా వస్తుందో ట్రై చేస్తాను. పండిన తర్వాత మీకు కూడా ఎలా పండింది అనేది కూడా చూపిస్తాను కంపల్సరిగా. అందులో నేను ఎందుకు వెళ్ళాను ఊరికి అనేది కూడా ఇదే వీడియోలో రివీల్ చేస్తాను. మరి మధ్యలో అయినా రివీల్ చేయొచ్చు, లాస్ట్కైనా రివీల్ చేయొచ్చు, చూసేయండి స్కిప్ చేయకుండా. నేనైతే ఇలా పత్తి పుల్ల తీసుకొని పత్తి పుల్లతో అయితే పెట్టుకుంటున్నాను. ఎప్పుడు చందమామ అంటే కూడా బాగోదు కదా, బాగుంటుంది అనుకో. నాకు కొత్తగా ట్రై చేయాలి అనిపించింది. మళ్ళీ సక్సెస్ అవుతుందో ఫెయిల్ అవుతుందో తెలియదు. ఫస్ట్ టైం పెట్టుకోవడం నేనైతే ఇలా. మీరు ఎప్పుడైనా పెట్టుకున్నారా? మీరు నాలానే ట్రై చేస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. యాక్చువల్గా నేను వచ్చేసి అదే మెహందీ కోన్ ఉంటుంది కదా, అది పెట్టుకుందాం అనుకున్నా. ఇంకా ఎలాగో ఊరికి వెళ్ళాను కదా, ఇంకా మా అమ్మ మిక్సీ పట్టించింది, తెచ్చుకున్నా. పత్తి పుల్లతో పెట్టుకుంటున్నాను నేనైతే. కన్నా మెహందీ కన్నా ఆకు మైదాకు చాలా మంచిది. మనం తెలియకనే మెహందీ పెట్టుకుంటాం. అలాగే మన ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక 5 మినిట్స్లో సింపుల్గా అయితే పెట్టేసుకోవచ్చు మనం. సగం కంప్లీట్ అయింది, చూద్దాం ఎలా వస్తుందో. ఇన్స్టా ఫాలో అవ్వని వాళ్ళు ఉంటే కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. ఇన్స్టా ఐడి వచ్చేసి itsmeviha13. ఎలా వస్తుందో ఏంటో. చిన్నగా మెల్లగా వేసుకోవాలి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. మరి మీరు కూడా నాలాగా ట్రై చేసే వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. రాఖీ పౌర్ణమి రోజు కూడా ఇంకొక స్పెషల్ ఉందండి. అది స్పెషల్ ఏంది అని అనుకుంటున్నారా? అదే మన సూపర్ స్టార్ మహేష్ బాబు బర్త్డే. నేను వచ్చేసి సూపర్ స్టార్ మహేష్ బాబుకి అయితే బిగ్ ఫ్యాన్ అండి. మరి మీరు ఎవరి ఫ్యానో కామెంట్లో తెలియజేయండి. ఈ విధంగా అయితే పెట్టుకోవాలి.
అలా మెల్లగా అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ పెన్నుతో గీసుకుంటే మనం ఇలా చక్కగా పెట్టుకోవచ్చు లైన్గా. పెన్నుతో గీసుకోకపోతే మంచిగా షేప్ రాదండి. ఏమో నాకు వచ్చినట్టయితే ట్రై చేశాను, మరి ఎలా వస్తుందో. నా స్టైల్లో నేను ట్రై చేశాను, మీ స్టైల్లో మీరు ట్రై చేయండి.
ఓకే గైస్, ఫైనల్గా ఈ విధంగా అయితే వచ్చింది. కంప్లీట్ అయితే చేసేసాను. ఇది వాష్ చేసిన తర్వాత ఎలా వస్తుంది, ఆకారం నేను పెట్టిన ఆకారం ఎలా వస్తుంది అనేది నేను షార్ట్ వీడియోలో అయితే రివీల్ చేస్తాను. అలాగే నేను ఊరికి ఎందుకు వెళ్ళాను అనేది కూడా షార్ట్ వీడియోలోనే రివీల్ చేస్తాను. ఇప్పటికే వీడియో వచ్చేసి లెంత్ ఎక్కువ అయిపోయింది. మరి ఎందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని ఆల్ మీద క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది.
Don't forget videos for more updates. Until then, bye bye.